జంగారెడ్డిగూడెం పేరంపేటలో రాజేశ్వరిదేవి అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణం పేరంపేట రోడ్డులోని శివాలయంలో కొలువైన రాజరాజేశ్వరిదేవి అమ్మవారికి గురువారం భక్తులు మాసం సారును అత్యంత భక్తి శ్రద్దలతో సమర్పించారు పెద్ద పోస్టాఫీస్ సమీపంలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయం నుంచి భక్తులు సారను పట్టుకుని శోభాయాత్రగా శివాలయం వద్దకు చేరుకున్నారు అనంతరం అమ్మవారికి పలు ప్రత్యేక పూజలు నిర్వహించి సారను సమర్పించారు ఈ సందర్భంగా అర్చకులు తంగిరాల బాలాజీ పట్టణ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చిరుకూరు సాయి సాయిబాబాలు మాట్లాడుతూ మాసం ఆఖరి శుక్రవారం అందులోనూ ఆరుద్ర నక్షత్రం మాస మాసశివరాత్రిని పురస్కరించుకుని రాజరాజేశ్వరిదేవి అమ్మవారికి మాసం సారిని సమర్పించినట్లు తెలిపారు అమ్మవారిని ఆడపడుచుగా భావించి మేళ తాళాలతో సారే అందించామని అన్నారు పట్టణ ప్రజలు సుఖశాంతులు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ కార్యక్రమం తలపెట్టినట్లు వివరించారు మన ఇంటి ఆడపడుచుగా భావన చేసి ఆషాఢ మాసం ఆఖర శుక్రవారం పైగా ఈరోజు ఆరుద్ర నక్షత్రం మాస శివరాత్రి అన్నీ కూడా కలిసి రావడం సందర్భంగా పట్టణ ప్రజలందరి చేత కూడా అమ్మవారికి ఈరోజు సార పెట్టడం జరుగుతున్నది ఈ సార పెట్టడం వల్ల అమ్మవారు మన ఆడపడుచుకు భావన చేసి అమ్మవారు మనందరి కూడా సుభిక్షంగా చల్లగా చూస్తున్న భావనతో మన ఇంటి ఆడపడుచులు మన అక్కలు చెల్లెళ్ళు అమ్మలు అమ్మమ్మలు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి మన ఇంటి ఆడపడుచుగా భావన చేసుకున్న అమ్మవారికి చనిబడి వడపప్పు పానకం చీర పసుపు కుంకుమ గాజులు ఇటువంటి ముత్తైదుకు సంబంధించిన వస్తువులన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి చలన ఆశీస్సులు తీసుకోవడం ముఖ్య ఉద్దేశంగా భావన చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతున్నది ఈరోజు పేరంప్రేట్ రోడ్డులోని వినాయకుడి గుడి దగ్గర ప్రారంభమయ్యి పట్టణ ప్రజలందరి సమక్షంలోని బాజా భజంత్రులతో మేళ తాళాలతో కూడా అమ్మవారి యొక్క ఊరేగింపుగాని రాజరాజేశ్వరి శివాలయానికి చేరుకుని అమ్మవారికి కుంకుమార్చన ఈ సార సమర్పణ వీరాజ మంత్ర సమర్పించుకుని అలాగే వచ్చిన ప్రతి ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా భోజన కార్యక్రమాలు ఏర్పాటు అన్ని కూడా కమిటీ వాళ్ళు జరిపించడం జరిగినది ఈ రోజు చాలా సుదినం రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ కమిటీ వారు మరి అచ్చున స్వాములు సమక్షంలో ఆఫీస్ దగ్గర గల వినాయక స్వామి గుడి దగ్గర నుంచి రాజరాజేశ్వరి మాతకి సారిని సమర్పించి అంగరంగ వైభవంగా శోభాయమానంగా మెట్ట ప్రాంతానికి స్వామిని తెచ్చే విధంగా అమ్మవారికి ఆరుమర్చుగా మనం భావన చేసి సారిని సమర్పించుకోవడం జరుగుతుంది